నాశనం చేస్తున్నావు. నా జీవితం నాశనం చేయకుండా వాని జీవితం, రేపు వాని పిల్లని పిల్లని కూడా ఇవ్వరు ఎవరు. ఏ పిల్ల కూడా నా నా- ఎవ- ఎవరిని ఎవరిని చేసుకుంటారు చెప్పు?
నీ పర్మిషన్ ఏంది? బొక్కల పర్మిషన్ నీది.
బొక్కల పర్మిషన్.
ఆ
సరే సరే, నా పర్మిషన్ ఏం తీసుకో. వానికి ఎందుకు తాగిపిస్తున్నావు నువ్వు? ఆ, వాడికి ఎందుకు తాగిపిస్తున్నావు చెప్పు, చెప్పు నాకు.
తాగిపిస్తా తాగిపిస్తా. ఏంది ఏంది భయమా నీతోటేమన్నా?
ఆ? అసలు నీకు మందు తాగే అలవాటు ఎవరు నేర్పిస్తుండు?
అరే బచ్చ బచ్చ పోరగాళ్ళ తాగుతాళ్ళు.
అవును, వాళ్ళు పోరగాళ్ళు, నువ్వు పోరగానివా?
ఆ.
నువ్వు అబ్బాయివా? నువ్వు తాగానికి నువ్వు మొగోనివా? ఆ, చెప్పు మరి, నువ్వు సమాధానం చెప్పు నాకు.
అదే మరి ఆడోళ్ళు తాగొద్దని ఎక్కడన్నా రూల్ బుక్ లో ఏమైనా రాసి ఉందా? మగాళ్ళే తాగాలని ఏమైనా ఉందా? రూల్ ఉందా చెప్పు.
ఇప్పుడు ఆడవాళ్ళు మందు తాగితే పిల్లలు పుట్టరు, ఆ సంగతి తెలుసా? చెప్పు మరి. ఆ?
ఎవరన్నారు?
ఆ?
ఎవరన్నారు నీకు?
నేనంటున్నా.
అవునా?
ఆ?
మరి నేను తాగుతున్నా కదా, మరి నాకెలా పుట్టిండు మరి?
ఆ ఆడవాళ్ళు తాగితే ఇంత పెద్ద బొజ్జ కూడా వస్తుంది, చెప్తున్నా కదా. ఇంత ఇ- ఇగో ఇట్లా లావ్ అవుతావు, అందుకే బీర్లు తాగి తాగి ఇట్లా లావ్ అయిపోతున్నావు.
అరే ఇప్పుడు కాదు, ఇప్పుడు నేను తాగి నేను తాగినా నువ్వు తాగుతున్నావా?
ఆ?
ఆ?
నేను
నేను తాగినా నువ్వు తాగుతున్నావా? నేను చెప్పేది వింటలేవు.
ఏమింటున్నా?
ఇప్పుడు నేను తా నాకు డ్రింకింగ్ అలవాటు ఉంది.
అదే ఈ అలవాటు ఏంది? ఈ పనికిరాని అలవాట్లేంది? మంచి పనికొచ్చే అలవాట్లు నేర్చుకో అంటే ఇట్లాంటి అలవాట్ల? ఇంట్లో ఏదైనా వంట పని చేసుకొని మంచి మంచి కొత్త కొత్త రకాల ఐటమ్ ఏమైనా నేర్చుకో అంటే మందు తాగడం ఇది కొత్త రకమా?
ఏంది బావా, లైఫ్ అన్నప్పుడు ఎంజాయ్ చేయాలి, ఎంజాయ్ చేయాలి.
ఏంది ఎంజాయ్ చేయాలి? నువ్వు ఫస్ట్ కూర్చో, కూర్చో నువ్వు, లేదంటే చెప్పు బెల్ట్ ఇరిగేదాకా కొడతా.
కూర్చోను నేను,
ఏమనుకుంటున్నావు? నా కోపం తెప్పియకు నువ్వు.
నాకు కూర్చోవాలనిపిస్తే నేను కూర్చుంటా, నువ్వు చెప్తే వినా నేను. తాగింది మొత్తం దిగింది వంశీ, నువ్వు తాగు, కూలంతా పోతుంది.
ఏ వానికి ఎందుకు తాగు తాగు అని చెప్తున్నావు? ఏం కథలు పడుతున్నావా? నాకు మెంటల్ టార్చర్ చెప్పియకు నందు నాకు ఊకే.
నువ్వే మెంటల్ కానివి, మొత్తం అంతా మధ్యలో దూరి అంతా చెడగొడుతున్నావు.
అన్ని తిక్క తిక్క వేషాలు వేసుకుంటా.
పో బయటికి పో, బయటికి పో, నువ్వు బయటికి పో.
బయటికి ఎందుకు పోతా నేను? నా- మరి ఫోన్ చేసి ఎందుకు రమ్మని చెప్పినావు?
ఎందుకు మరి అంత డిస్టర్బ్ చేస్తున్నావు? ఆ?
ఫోన్ చేసి ఎందుకు రమ్మని చెప్పినావు మరి?
మరి బయట ఏం పని నీకు? బయట ఏం పని?
బయట ఏం పని?
ఈ టైం వరకు బయట ఏం పని?
నీకు చెప్పి పోవాలా?
ఆ?
నీ పర్మిషన్ తీసుకొని పోవాలా నేను?
ఆ, నా పర్మిషన్ తీసుకుని పోవాలి.
ఆ? మరి నా పర్మిషన్.